ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పదమూడు మండలాల్లో రెండో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ కొనసాగుతుంది. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో ఇరవై మూడు గ్రామ పంచాయతీలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పదహారు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాయి. కాగా మిగిలిన రెండు వందల తొంభై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు పోలింగ్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికల విధులు నిర్వహిస్తున్నటువంటి ఎస్ఐ మీడియాతో అత్యుత్సాహం ప్రదర్శించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఖమ్మం నుంచి మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉదయం ఏడు గంటల నుంచి కూడా రెండో విడత ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. సో ప్రస్తుతం మనం ఖమ్మం రూరల్ మండలంలోని ఎం వెంకటాయపాలెం గ్రామంలో మనము ఇక్కడ పోలింగ్ సరళి కూడా ఇక్కడ ప్రశాంతంగా జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఓటర్లంతా కూడా అధిక సంఖ్యలో పోలింగ్ కేంద్రానికి విచ్చేసి తమ ఓటు హక్కును వినియోగించే విధంగా అందరూ కూడా క్యూ లైన్లో బారులు తిరుగుతున్న పరిస్థితిని మనం Mega nine TV screen visuals మీద చూసుకోవచ్చు. ఇటు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఆరు మండలాల్లో దాదాపు నూట ఎనభై రెండు గ్రామ పంచాయతీ స్థానాలకు ఎన్నికలు ఈరోజు పోలింగ్ జరుగుతుండగా ఇప్పటికే ఇరవై మూడు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన నూట అరవై గ్రామ పంచాయతీలకు దాదాపు మూడు వందల నాలుగు వందల యాభై ఒక్క మంది సర్పంచ్ అభ్యర్థులు బరిలో ఉన్నారు. అటు వార్డు స్థానాలకు కూడా దాదాపు మూడు వందల రెండు వందల ఇరవై ఆరు వార్డు స్థానాలు కూడా ఏకగ్రీవం అయ్యాయి. మిగిలిన వార్డు స్థానాలు కూడా ఈరోజు ఎన్నిక జరుగుతున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ ఎం వెంకటాయపాలెం పోలింగ్ కేంద్రంలో దాదాపు ఆ ఉదయం నుంచి కూడా ఓటర్లంతా కూడా ఎక్కువ సంఖ్యలో హాజరయ్యి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. ఖమ్మం జిల్లాలోని కామేపల్లి, ఖమ్మం రూరల్, ముదిగొండ, నేలకొండపల్లి, కూసుమంచి, తిరుమలపాలెం మండలాల్లో కూడా మొదటి రెండవ విడత ఎన్నికలు కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అన్నపురెడ్డిపల్లి, అశ్వరావుపేట, దుమ్ముగూడెం, సారీ దమ్మపేట, ములకల్పల్లి, పాల్వంచ, చుంచుపల్లి ఈ ఏడు మండలాల్లో కూడా అటు ఎన్నికలు జరుగుతున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. మొత్తం అటు నూట యాభై మూడు గ్రామ పంచాయతీ స్థానాలు ఉన్నాయి. అందులో ఇప్పటికే భద్రాద్రి కొత్తగూడెంలో పదహారు సర్పంచ్ స్థానాలు ఇప్పటికే ఏకగ్రీవమైన పరిస్థితి. మిగిలిన గ్రామ పంచాయతీలు కూడా ఈరోజు ఎన్నికలు జరుగుతున్న పరిస్థితిని అటు మనం చూసుకోవచ్చు. పూర్తిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అనగానే పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం ఉంటుంది. ఆ ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఎన్నికల సరళి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇటు ఆ పూర్తిగా కట్టుదిట్టమైన భద్రతను ఇటు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఎం వెంకటాయపాలెం సెంటర్లో కూడా ఇటు పోలీస్ వాళ్ళు కూడా మీడియాపై అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. మీడియా వాళ్ళు కూడా ఆ విత్ ఇన్ the permissions ఎవరు ఉండకూడదంటూ కూడా ఇక్కడ పోలీసులు మీడియాపై హుకుం జారీ చేస్తున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. సో మీడియాకు పోలీసుల మధ్య వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. మీకు ఇక్కడ ఉండేందుకు పర్మిషన్ లేదంటూ కూడా ఒక ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ కూడా మీడియాతో దుర్భాషలాడుతున్న పరిస్థితిని మనం కూడా చూసుకోవచ్చు. సో ఈ ఘటనను మినహా ఇక్కడ ఓటింగ్ అంతా కూడా ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పాలి. ఎందుకంటే మీడియాకైతే ఎక్కడైనా పర్మిషన్ ఉంటుంది. సో లోపల పోలింగ్ జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి కెమెరాలు పెట్టి తీసే వీలు ఉండదని చెప్పేసి చెప్పినా కానీ ఆ సదరు ఎస్ఐ మాట వినకుండా ఆ మీడియాని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటూ కూడా చాలా దుర్భాషలాడిన పరిస్థితిని ఇక్కడ కొద్దిసేపటి క్రితం చోటు చేసుకుంది. సో కొన్ని చెదురుమదురు సంఘటనల మీద కూడా ఎన్నికలంతా కూడా ప్రశాంతంగా జరుగుతున్న పరిస్థితిని మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ ఎన్నికలంతా కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఉదయం ఏడు గంటల నుంచి కూడా సాయంత్రం ఏడు గంటల వరకు ఇటు పోలింగ్ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఇటు ఆ పోలింగ్ ప్రక్రియ నడుస్తుంది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత కూడా ఎన్నికల ఫలితాలను తెలిపేందుకు ఓట్ల లెక్కింపు కార్యక్రమం కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మొదటి విడత ఎన్నికల్లో ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఆలస్యమైంది కాబట్టి అలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇప్పటికే అధికారులు అంతా కూడా చర్యలు తీసుకున్న పరిస్థితి కనబడుతూ ఉంది. దీనికి సంబంధించి రెండో విడత ఎన్నికలకు సంబంధించి దాదాపు రెండు వేల పైచిలుకు పోలింగ్ అధికారులు, ప్రొసీడింగ్ ఆఫీసర్లను కూడా పూర్తిగా ఇటు ఎన్నికల కమిషన్ అందుబాటులో ఉంచిన పరిస్థితిని ఇక్కడ మనం చూసుకోవచ్చు. అటు కట్టుదిట్టమైన భద్రతల నడుమ ఈ రెండో విడత ఎన్నికలు కూడా సజావుగా సాగుతున్నాయి. మొదటి విడత ఎన్నికల్లో కూడా హస్తం పార్టీ హావా కొనసాగించింది. బీఆర్ఎస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీ ఇచ్చిన పరిస్థితి కనబడుతూ ఉంది. అయితే ఆ రెండో విడత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు కైవసం చేసుకునే విధంగా ప్లాన్ చేసుకుంటుంది. బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీనిస్తున్న పరిస్థితిని మనం రెండో విడత ఎన్నికల్లో కూడా చూసుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న రెండో విడత ఎన్నికల గురించి తాజా సమాచారం. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో reporter Devender, Mega nine T V, Khammam నుంచి.